ఈయన వచ్చేసి ఫ్లూట్ చాలా బాగా వాయిస్తున్నారు కదండి. ఈ వీడియో వచ్చేసి నేను టెంపుల్లో షూట్ చేశానండి. Hi viewers, welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి గురువారం రోజున వ్లాగ్ అండి ఇది. ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయారు కదా, వెళ్ళిపోయాక 10:30 నుంచి నా మార్నింగ్ రొటీన్ అనేది చూసేయండి. పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయాక ఇలా వంట అనేది స్టార్ట్ చేస్తానండి. మార్నింగ్ వచ్చేసి ఉప్మా చేశాను. జోషి కూడా బాక్స్లోకి అదే పెట్టేశానండి. తను తినేసి అటుకునైతే వెళ్ళిపోయింది. పక్కన పప్పుచారు అనేది పెట్టానండి. పూజ కూడా కంప్లీట్ చేస్తాను. ఇవాళ దత్తాత్రేయ స్వామిది జయంతి కదండి, అందుకు పూజ అంతా కంప్లీట్ చేస్తున్నాక టిఫిన్ అనేది చేశానండి. కొంచెం లేట్ అయిపోయింది టిఫిన్ చేయడం అతని. ఇలా టిఫిన్ చేసాక వంట కూడా కంప్లీట్ చేస్తానండి. కంప్లీట్ చేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను స్టవ్ అంతా కూడాని. వంట అనేది ఏం చేశానని చూపిస్తానండి. రైస్ వండాను, రైస్లోకి పప్పుచారు పెట్టాను. పప్పుచారులోకి సైడ్ డిష్కి వచ్చేసి బఠానీ ఫ్రై పెట్టానండి. బఠానీ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలాగ బఠానీ అనేది క్రిస్పీగా ఇదాకా ఫ్రై చేసుకుని అయితే ఫ్రై పెట్టేశాను. ఇలానే చేశాను కదండి. తర్వాత వచ్చేసి మా హస్బెండ్కి వచ్చేసి డ్యూటీకి టైం అయిపోతుందండి. పక్కన ఆయన రెడీ అయిపోతున్నారు. నేను క్యారేజ్ అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను ఓ బాక్స్లోకి రైస్, ఒక డబ్బాలోకి వచ్చేసి నేను పప్పుచారు కాసాను కదా, అది కూడా ఒక డబ్బాలోకి పెట్టేసుకుంటున్నానండి. ఇలా అయితే బాక్స్ సర్దేసి కొంచెం పచ్చడి వేస్తున్నాను. ఎందుకంటే పప్పుచారు కదండి, పప్పుచారులో పచ్చడి నంచుకుంటే బాగుంటుంది కాబట్టి కొంచెం టమాటా పచ్చడి ఉంటే టమాటా పచ్చడి వేసి బాక్స్ పెట్టేసాక మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. హవ్యాన్ని కూడా తీసుకొచ్చేసి పడుకోబెట్టేసానండి. తర్వాత వచ్చేసి నేను ఇలా అంతా క్లీన్ చేసుకున్న హోమ్ థియేటర్ అనేది పక్క మార్చాం కదా, ఫ్రిడ్జ్ కూడా ఆ పక్క పెట్టాను కాబట్టి కొంచెం ప్లేస్ అనేది బాగా కనిపిస్తుందండి. అంతేకాకుండా పైన ఫ్లవర్ వేజ్లు కట్ట ఉన్నాయండి, అన్నీ కూడా దింపాను. ఇలాగ బాక్స్లో పెట్టేసి ఇక్కడ కబోర్డ్స్ లేక పైన పెట్టేసామండి. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో పైన పెట్టామండి. అప్పటి నుంచి ఇప్పుడు దించలే. ఇక్కడికి వచ్చేసి మేము ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయి కంప్లీట్ అయిపోతుందండి. అప్పటి నుంచి అసలు దించలేదు. ఎందుకంటే మా హవ్య కూడా చిన్నపిల్ల కదండి, ఆ పాప పీకేస్తుందేమో భయమేసి ఇంకా అన్నీ పగిలి కొట్టేస్తుందని ఇంకా దించలేదండి. ఇప్పుడు ఏంటో దించాలనిపించింది. అదే అన్నీ దించేసరితే ఒకటొకటి చూపిస్తున్నాను చూడండి మీకు. మా ఫోటో ఫ్రేమ్స్ అలాగే దేవుడి ఫొటోస్ అన్నీ అందులో ఉన్నాయండి. ఒక దాంట్లో వచ్చేసి పిల్లల బొమ్మలు అన్నీ కూడా ఒక పట్టులో పెట్టాను. చూస్తున్నారు కదా, ఇలాంటి బొమ్మలు కూడా పైన పెట్టేశానండి, పిల్లలు పాడు చేసేస్తారని. అన్నీ దించేసి ఇప్పుడు ఎక్కడికి సర్దిద్దాము. జోషి కూడా కొంచెం పెద్ద, హవ్య కూడా పీకదు అని అనుకుంటున్నానండి. సర్దిన దాకా కూడా తెలియదు పీకుతుందో లేదనేది. చూడుస్తున్నారు కదా, మా అత్తయ్య గారు వాళ్ళ మొత్తం ఫ్యామిలీ ఫోటో కూడా ఉంది. మా హస్బెండ్ కూడా మాది ఒక ఫోటో ఉందండి. అవన్నీ కూడా అందులోనే పెట్టేసి పైన పెట్టేశానండి. దించడానికి ఇన్ని సంవత్సరాలు పట్టేసింది. హవ్య కూడా చిన్నపిల్ల కాబట్టి ఇంకా నేనైతే దించలేదు, అంత ఇంట్రెస్ట్ కూడా చూపించలేదండి. ఇప్పుడైతే ఏదైనా పెట్టుకుందామో అలాగా హోమ్ థియేటర్ సర్దాం కదా, అక్కడ ఏం పెడితే ఉంచుతుందేమో చూడాలండి. ఈ ఎలిఫెంట్ చూస్తున్నారు కదా, 1 ఇయర్ ఉన్నప్పుడు తీసుకొచ్చామండి. దీంతో చాలా బాగా ఆడేది మా హవ్య అయితేని. అన్నీ చూస్తుంటే బోల్డ్ మెమరీస్ అనేది ఉన్నాయండి. ఫ్లవర్ రైస్ కూడా మా ఫ్రెండ్ మేము కలిపి తీసుకున్నామండి. ఫ్లవర్ రైస్ కూడా అవి కూడా అందులోనే పెట్టేశాము. చిన్న చిన్ని బాల్, రేడియం బాల్స్, అలాగే చిన్న చిన్న బొమ్మలు కూడా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎలా సర్దుతాను అనేది కూడా ఈ వీడియోలో చూసేయండి. ఏమన్నా చేర్పులు మార్పులు చేయాలంటే కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ మారుస్తాను. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఫ్లవర్ వైజ్ అనేది ఇక్కడ పెట్టానండి. పిల్లలు ఆడుకునే చిన్న చైర్ ఉంది, అందులోకి చిన్న డక్ పెట్టానండి. పెట్టిన తర్వాత మా అత్తయ్య వాళ్ళది ఫ్యామిలీ ఫోటో ఉందండి. మా చిన్న వదిన, పెద్ద వదిన, అలాగే మా హస్బెండ్ అని ఫోటో ఉన్నది. ఆ ఫోటో కూడా ఇలా ఇక్కడ పెట్టాను. మా ఇద్దరిది ఇలాగ ఫ్రేమ్ అనేది ఉందండి. దాని పక్కన ఫ్లవర్ వైజ్లని పెట్టాను. ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్తో పాటు ఫ్లవర్ వైజ్లు పెడితే చాలా బాగుంది కదా. అక్కడ గ్రీన్ కలర్ ఫ్లవర్ వైజ్ పెట్టిన దగ్గర కొంచెం బోసుకుంది కదండి. ఇక్కడ జిరాఫీ అనేది పెట్టాను. చాలా బాగుంది కదా. ఈ విధంగా సర్దుకున్నాక మా పిల్లలు ఉంచుతారు ఉంచరు అనేది కూడా చూడాలండి. సాయంత్రం మళ్ళీ వీడియో చేస్తాను కదా, అక్కడ మరీ చూపిస్తాను మీకు ఎలా తీస్తారనేది. ఫ్రిడ్జ్ మీద చూడండి, సామాన్లు అన్నీ మొత్తం ఫ్రిడ్జ్ మీద ఉన్నట్టున్నాయి. మొత్తం అంతా గత్తర గత్తర పెట్టేస్తున్నాము. నేనే ఆల్మోస్ట్ పెట్టేస్తానండి, తీస్తాను, మళ్ళీ పైన ఏదో రకంగా పెట్టేస్తాను. ఇంకా అన్నీ తీసేస్తున్నాను. తీసేస్తే అన్నీ సర్దేసి ఒక్కసారి తుడిచేస్తున్నానండి. అదంతా నీట్ క్లీన్ చేసేసుకుని ఆ వేస్టేజ్ అంతా కూడా డస్ట్బిన్లో వేసేసానండి. చాలా వేస్టేజ్ ఉంది దానిపైన అంతని నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్ అయితే పెట్టి రెండు వైపులా కూడా పక్కన డాల్, ఒక పక్కన పప్పి అని పెట్టానండి. అదేమో ఉండట్లేదు, పడిపోతుంది. ఫోటో ఫ్రేమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగా పెన్నలది అనేది ర్యాక్ అక్కడ పెడుతున్నానండి. పెన్నలు పెట్టుకోవడానికి ఉంటుంది కదా. తర్వాత వచ్చేసి ఫ్లవర్ వైజ్ అనేది పెట్టానండి. ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే సింపుల్గా బాగుంది అనిపించింది. మీకు ఎలాగ నచ్చిందా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కంపల్సరీ. చూస్తున్నారు కదా, ఈ చెత్త వేస్టేజ్ అంతా కూడా మళ్ళీ అట్టపెట్టెలో పెట్టేస్తున్నానండి. పిల్లలు ఉంచారైతే గత్తర గత్తర చేసేస్తారు. ఆ బొమ్మలు కాడ చూసారు, ఇంకా ఆడుకుంటూనే ఉంటారు, పీకుతూ ఉంటారు, మళ్ళీ వేస్తుంటారు, మళ్ళీ నేను సర్దుకునాల్సి వస్తుంది. అందుకు అవి ఏమి కింద ఉంచనండి, తీసేసి పైన పెట్టేస్తాను. ఇలాగైతే అన్నీ సర్దేశానండి. కావాల్సిన అట్టపెట్టెలో పెట్టేసి పైన పెట్టేసామండి. ఇందాక ఫ్లూట్ వీడియో చూసారు కదా, ఎంత బాగా వాయించారు అనేది. ఇప్పుడు కూడా వీడియో చూసేయండి. చాలా బాగా వాయించారు కదా, ఇంకా ఇన్ని అనిపించిందండి, అంత బాగా వాయించారు. మేము వచ్చేసి దత్తాత్రేయది జయంతి అని చెప్పాను కదండి, టెంపుల్కి వెళ్ళి వచ్చాము హవ్య నేనుని. ఆ టెంపుల్కి వెళ్ళి వచ్చి కొంచెం ఉండి జోషిని కూడా తీసుకొచ్చానండి. జోషిని తీసుకొచ్చాక హవ్యకి జోషికి కలిపేసి ఇద్దరికి భోజనం పెట్టేసామండి. ఇందాక అట్టపెట్టెలు తీసాం కదండి, ఆ అట్టపెట్టెలోని ఒక పెన్ డ్రైవ్ అనేది దొరికిందండి. మా పెళ్లి వీడియో అంతా అందులో ఉంటుంది. ఆ వీడియో అనేది ప్లే చేసుకుని అయితే మా పిల్లలిద్దరికి చూపిస్తున్నాను. అవి చూస్తే తినేస్తున్నారండి. పక్కన ఇద్దరికి ఒకసారి పెట్టేశానండి. వాళ్ళిద్దరికి కూడా తినడానికి ఇస్తే ఒక గంట 2 గంటలు పెట్టేస్తాను, అందుకు నేనే తినిపించేశాను.
తర్వాత వచ్చేసి నేను కూడా భోజనం చేసిన తర్వాత తిన్న సామాన్లు ఉంటాయి కదండి, అవి కూడా ఎక్కువ లేవు, కొన్ని ఉన్నాయి. అవి కూడా త్వర త్వరగా తోమేస్తున్నానండి. ఇలా తోమిన తర్వాత పక్కన చూస్తే నాకు ఒకటి గ్యాప్ వచ్చిందండి. పొద్దున్న పప్పు అనేది నానబెట్టాను దోశలకి, అది వేయడం కూడా మర్చిపోయాను. ఇప్పుడు 8:30 9 అయిపోతుంది. త్వర త్వరగా పప్పు అది కూడా కడగాలండి. కడిగేసి ఇంకా దోశలకు ఒకటే నానబెట్టాను, ఇడ్లీకి నానబెట్టలేదండి. ఇడ్లీ కనుక నానబెడుతుంటే నా పని అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే దోశలకి అన్నిటికైతే నేను మిక్సీ వేసేస్తానండి. దోశ పిండి ఒకటే రుబ్బితే కనుక, లేదు ఇడ్లీకి కూడా నానబెడుతుంటే కనుక నేను కంపల్సరీ గ్రైండర్ వేస్తాను. గ్రైండర్ కడగాలి చేయాలంటే పెద్ద పని కదా. నేను కంపల్సరీ ఇడ్లీకి వేస్తే కనుక గ్రైండర్లు మాత్రం వేస్తానండి. దోశ పిండిలు వస్తే అసలు బాగా రావు నాకైతే ఇడ్లీలు, అందుకు గ్రైండర్ అయితే వేస్తానండి. ఇప్పుడు వచ్చేసి దోశ పిండి ఒకటే నానబెట్టాను. ఆ దోశ పిండి పప్పు అంతా కడిగేస్తున్నానండి. ఎందుకంటే తక్కువ పప్పు కదా, కడగడానికి టైం పడుతుంది. ఇలాగా మొత్తం పప్పు కడిగేసాను, అలా బియ్యం కడిగేసానండి. మిక్సీలో వేసుకున్నైతే మిక్సీ పెట్టేసుకుంటున్నాను. జోషి వెళ్ళిపోయాక కూడా గ్యాప్ రాలేదు, ఆ టైంలో అయితే వేసేసుకుందును. కొంచెం పని అనేది గుమ్మం తేలుతుంది కదా, రాత్రి 9, 9:30 అయిపోతుంది అంత కడిగి పెట్టినప్పటికీ లేట్ అయిపోయింది. ఇలాగైతే దోశ పిండి అంతా ఒక దాంట్లో వేసేసుకుంటున్నానండి. జార్లో ఉన్న పిండి అంతా క్లీన్ చేసిన తర్వాత అది కూడా సింక్లో పెట్టేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మిక్సీ మీద కొంచెం పిండి ఒలిగిందండి, అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత మిక్సీ అయితే క్లీన్ చేసేసుకుని దాని ప్లేస్లో దాన్ని పెట్టేసానండి. తర్వాత వచ్చేసి జార్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకున్న దాంట్లో పెట్టేసి తర్వాత వచ్చేసి మనం పిండి రుబ్బుకున్నాం కదా, వాటి కింద అయితే ప్లేట్లు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే పొంగునా కూడా కింద పొంగకుండా ఉంటుంది. కిచెన్లో అంతా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ నేను హోమ్ థియేటర్ మీద కూడా ఫ్లవర్ వైజ్ పెట్టాను కదండి. నైట్ అనేది ఎలా ఉంటో చూపిస్తానని చెప్పాను కదా, హవ్య అనేది ఎలా చేస్తుంది అనేది చూస్తున్నారు కదా. గ్లాసులు పోగొట్టి ఎలా ఎట్టిందో పైన చైర్స్ పెట్టాను కదండి, అది కూడా తీసేసింది. మార్నింగ్ ఎలా సర్దానో మళ్ళీ సర్దాల్సి వచ్చిందండి. హవ్యతో ఇలా ఉంటుంది, ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ ఏం ఉండవండి. మళ్ళీ అది తీస్తుంది, మళ్ళీ సర్దాల్సిందే. కింద ఫోటో ఫ్రేమ్ చూడండి, ఒక పక్క తిప్పి పెట్టాను కదా, మళ్ళీ రివర్స్గా పెట్టేసింది. ఈ వ్లాగ్ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసి చేయండి. Thank you for watching. Bye.